కాంపెన్సేషన్ ఫేర్ ఇయ్యలేదు. R&R package implement చేస్తారు.
దేని వాళ్ళు ఎవరు తీసుకునే వాళ్ళు?
టీఎస్ఐఐసీ.
అచ్చా, తెలంగాణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళ?
చేసుకొని ఫేర్ కాంపెన్సేషన్ లేదు.
ఎంత ఇస్తున్నారు?
12 లక్షల రూపాయలు ఇస్తారు. అది కూడా మొత్తం కట్ చేసి ఇచ్చారు.
అంటే దానికి రిజిస్ట్రేషన్ వాల్యూ మీద 3 టైమ్స్ ఎంత ఇస్తారు?
ఇవ్వాలి, అది కూడా కట్ చేసి ఇచ్చారు. R&R package implement చేస్తారు.
మీరు ఏదైనా దరఖాస్తు ఉంటే మనం కాంపన్సేషన్ అంటే దీనికి ఒక 3 టైమ్స్ అనేది ఒకటి ఉంటుంది. రెవెన్యూ వాల్యూ దాని మీద 3 టైమ్స్ అనేది ఇస్తారు. దానికన్నా ఏమన్నా మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ కా ఏదన్నా ఇబ్బంది అయిందంటే ఒక దరఖాస్తు.
ఇబ్బంది అయ్యింది.
ఓకే, రైట్. లేదు, లేదు, నాకు నేను చేస్తాను. మీరు ఇచ్చారు కదా.
ఎలిమినేడు భూబాధితుల సంఘం అధ్యక్షుడిని. మా గ్రామం ఎలిమినేడులో 671 ఎకరా 29 గుంటల భూమి టీఎస్ఐఐసీ ద్వారా సేకరణ కార్యక్రమం చేస్తుంది. ఇది 2013 భూసేకరణ చట్టం ప్రకారం భూమి తీసుకుంటాము అని చెప్పి, సేకరణ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంట్లో చాలామంది రైతులకు నష్టపరిహారం సరిగ్గా ఇయ్యలేదు. 2013 భూసేకరణ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. కాబట్టి రైతుల పరంగా మేము పూర్తి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ కలెక్టర్ భూసేకరణ రంగారెడ్డి జిల్లా గారికి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి పూర్తి స్థాయిలో అందరికీ రిప్రజెంటేషన్లు ఇచ్చినాము. బీసీ కమిషన్లో ఇచ్చినాము, ఎస్సీ కమిషన్లో ఫిర్యాదు చేసినాము, హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేసినాము, ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేసినాము, హైకోర్టుకు వెళ్ళినాము. హైకోర్టులో అందరికీ కూడా 100 మంది రైతులకు జడ్జిమెంట్ వచ్చింది. ఆర్డర్ పాస్ చేయకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద రంగారెడ్డి జిల్లా భూసేకరణ అధికారుల మీద కేసులు కూడా దాఖలు చేసినాము. అయితే ఇప్పుడు ఎస్సీ కమిషన్ వస్తుంది కలెక్టరేట్కు అని చెప్పి మేము అందరం కూడా ఎస్సీలకు అన్యాయం జరిగిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వడానికి పోతే ఈరోజు ఉదయం 5 గంటలకు ప్రివెంటివ్ అరెస్ట్ కింద మమ్మలను అందరినీ, రైతులందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొని రావడం ఇది అయితే అత్యంత దారుణం. మాకు నష్టపరిహారం ఇచ్చి మాకు R&R ప్యాకేజీని అమలు చేయమని చెప్తే ఈ బూచలు లెక్క పెట్టి పోలీస్ స్టేషన్లకు తీసుకొని వస్తే ఈ కేసులకు, ఈ ఉడత ఊపులకు, ఈ బెదిరింపులకు ఎలిమినేట్ రైతాంగం భయపడదు. పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఇచ్చే వరకు వెనక్కు తగ్గేది లేదని చెప్పి ఎలిమినేడు భూ నిర్వాసితుల తరపున తెలియజేస్తున్నాను.
హలో.